దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు యూదా దేశపు రాజైన హిజ్కియా మనకిక్కడ కనబడుతున్నాడు. అంటే అధ్యాయం మనం చూస్తూ ఉంటే మొదటి నుంచి కనబడుతూ ఉంటాడు. కానీ ఇక్కడ తను చేసిన ప్రార్థన ఎంత అద్భుతమైందో మనకు కనబడుతూ ఉంది. సెన్హెరీబు అష్షూరు రాజు యూదా దేశం మీదకి, ఇజ్రాయిల్ మీదకి దండెత్తి వచ్చి వారిని బెదిరిస్తూ భయపెడుతూ, ఏ దేవుడు కూడా నా చేతుల నుంచి మీరు విడిపించలేడు, మీ దేవుడు కూడా విడిపించలేడని చెప్పి వారి భాషతో మాట్లాడి వారిని ఎంతో గాయపరుస్తూ బాధపరుస్తూ ఉన్న సమయంలో ఈ మాట హిజ్కియా విని పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుంచే బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి. చూసారా, ఒక రాజు తన ప్రజల పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో, మరి నీవు నీ కుటుంబం పట్ల ఎంత బాధ్యత కలిగి ఉన్నావో ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తన యొక్క దేశ ఆ ప్రజలు ఏమైపోతారు, ఆ రాజు శత్రువు వచ్చి చంపుతాడేమో, ఆస్తి నష్టపరుస్తాడేమో, లేదా పట్టణమంతా కొల్లగొట్టుకొని కాల్చివేస్తాడేమోని భయపడి తన వస్త్రాలు చింపుకొని దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. మొదటిది. రెండవది, దూతల చేతుల నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి ఏం చేస్తున్నాడంటే, ఆ దూతల చేతుల నుండి ఆ ఉత్తరాన్ని తీసుకొని చదివి ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు అనేకమైన బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయా? ఉంటే ఈ విధముగా నువ్వు ప్రార్థన చేస్తే హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. నీ కుటుంబాన్ని అశ్రద్ధ చేసావేమో, నీ పిల్లలను అశ్రద్ధ చేసావేమో, నీ భార్యను అశ్రద్ధ చేసావేమో, భర్తను అశ్రద్ధ చేసావేమో, ఒక్కసారి జాగ్రత్త పడుము.
దేవుని సన్నిధికి వెళ్ళి, దేవుని మందిరంకు వెళ్ళి ప్రార్థన చేయము, ఉపవాస ప్రార్థన చేయము, కన్నీటి ప్రార్థన చేయము. అప్పుడు దేవుడు హిజ్కియాకు జవాబిచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఏమంటున్నాడు చూడు, దూతల చేతుల నుండి ఆ ఉత్తరము తీసుకొని చదువుకున్నాడు. మరి నీవు కూడా దేవుని వాక్యము చదువు. దేవుని వాక్యము ధ్యానిస్తున్నప్పుడు నీ యొక్క నీలో ఉన్న భయము తొలగిపోతుంది, నీ సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఈ విధముగా ప్రార్థన చేయము. రెండోది చదువుకున్నాడు. మూడోది యెహోవా మందిరానికి పోయి మళ్ళీ కూడా మందిరానికి వెళ్తున్నాడు. అంటే మందిరం అంటే ఎంత ఇష్టమో హిజ్కియాకు. పోయి ఏమంటున్నాడంటే యెహోవా సన్నిధి దాన్ని విప్పి పరిచాడు, విప్పాడు, పరిచాడు. పరిచి ఏం చేస్తున్నాడు చూద్దాం. చూడండి, యెహోవా సన్నిధిలో ఇట్లాని ప్రార్థన చేసెను. దేవుని సన్నిధిలో ఇట్లాని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే దేవుని ఎలా పొగుడుతున్నాడు చూడండి. యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇజ్రాయేలు దేవా, భూమి ఆకాశములు కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. యెహోవా చెవియొగ్గి ఆలకింపుము, యెహోవా కన్నులు తెరిచి దృష్టించుము అని ప్రార్థన చేస్తున్నాడు. ఇది దేవుని సన్నిధిలో కూర్చొని అడుగుతున్నాడు. దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు ఏం చేయనై ఉన్నాడో, ఎలాంటి గుణలక్షణాలు కలిగి ఉన్నాడో అని అడుగుతూ ప్రార్థన చేస్తున్నాడు. మరి ఆ ప్రార్థన దేవుడు విన్నాడు, విని జవాబు అనుగ్రహించాడు. మరి నీ ప్రార్థన కూడా వింటాడు, జవాబు అనుగ్రహిస్తాడు. నీ సమస్యలు ఏమున్నా ఒక పేపర్ మీద రాసుకో, నీ బాధలు ఏమున్నా ఒక పేపర్ మీద రాసుకొని అది దేవుని సన్నిధానంలో దాన్ని విప్పి తెరిచి నువ్వు చదివి ప్రార్థన చేస్తే నీ బాధలు తొలగిపోతాయి, నీ కన్నీరు తొలగిపోతుంది, నీ ప్రార్థన నీ ప్రార్థనకు వెంటనే జవాబు వస్తుంది. అలాగే సమృద్ధికరమైన మేలులు కూడా పొందుకుంటావు. అందుకే ఇప్పుడు చూడు, మనం ఇక్కడ చూస్తున్నాం, ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు ఒక్క దేవదూతను పంపించాడు. పంపించి ఇప్పుడు అక్కడ చూస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని సంహరించింది. చూడండి, మరి నీ దగ్గర కూడా దేవదూతలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలుండి రక్షించును. కీర్తన ముప్పై నాలుగో అధ్యాయంలో దేవుడు రాయించిన లేఖనాలు.
తొంభై ఒకటో కీర్తనలో మనం చూస్తున్నప్పుడు నీ పాదముకు రాయి తగలకుండా తమ దూతలు ఎనిమిది చేతుల మీద ఎత్తి పట్టుకుంటూ రాస్తున్నాడు. చూసారా? అంటే కాపాడుతున్నాయి దూతలు, తర్వాత ప్రమాదం రాకుండా గాయం రాకుండా కూడా ఏం చేస్తానంటే తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటున్నాయి. అంత గొప్ప దేవుడు ఆయన. నీ సమస్యను పరిష్కరించలేడా? నీ వ్యాధులు తొలగించలేడా? నీ పేదరికం తొలగించలేడా? నీ కుటుంబాన్ని కట్టలేడా? నీ కుటుంబంలో మేలులు చేయలేడా? దీవించలేడా? ఎందుకు దిగులు పడుతున్నావు? ఒక్కసారి ఆలోచించుము. ఆలోచించి నీ మనసును మార్చుకొని ధైర్యంగా ఉండు. దేవుని వైపు చూడు. నాతో ప్రార్థనలు ఏకీభవించాలని కోరుతున్నాను. ఇప్పుడే నీ జీవితంలో అద్భుతాన్ని పొందుకుంటావు. ఇప్పుడే నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చూడగలుగుతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. అయా, మా ముందును హిజ్కియా ఉంచిన దేవుడు నీకు వందనాలు. హిజ్కియా గురించి మాకు నేర్పించిన దేవుడు మీకు వందనాలు. అయా తండ్రి, హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయెనని మేము మొదట చూస్తున్నాం. రెండవది, దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధి దాన్ని విప్పి పరిచి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, నీకు వందనాలు. ఈనాడు ఈ ఈ మాటలు విన్నా ఈ చుట్టూన్న ప్రజలు ప్రభా ఏ బాధలు ఉన్నారో, వ్యాధులు, బాధలు, పేదరికము, సమస్యలు, కష్టాలు, వీటన్నిటినీ యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. యేసుక్రీస్తు నామములో మీ ఆశీర్వాదం సమృద్ధిగా కలుగునుగాక అని అడుగుతున్నాం. ఎంతమంది అయితే వినబోతున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వ్యాధులు, పేదరికము, సమస్యలు, బాధలు, కష్టాలు, నిందలు, అవమానాలు ఇవన్నీ యేసుక్రీస్తు నామములో దూరమవునుగాక. యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. మా దేశంలో గొప్ప ఉజ్జీవము రగులునుగాక. ఆత్మలు రక్షించబడునుగాక. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.